Hi friends, welcome back to my channel. ఈరోజు నేను టేస్టీ అండ్ సింపుల్గా మజ్జిగ పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నానండి. నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తున్నా, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ముందుగా ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ దాకా పెరుగు తీసుకున్నానండి. పెరుగు బాగా పులిసి ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దానిని ఒక బీటర్ తీసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఇంకాసేపు మిక్స్ చేసుకున్నాక అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం తిక్క కావాలి అంటే తక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి, పలుచగా కావాలి అంటే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్నాక అందులోనే తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. ఉప్పు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పోపు కోసం ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా పోపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులో తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఇప్పుడు అందులో మన పోపు దినుసులు ఉంటాయి కదా, ఆవాలు, జీలకర్ర, ఇంకా మినపప్పు, మెంతులు, ధనియాలు, ఎండుమిర్చి, గార్లిక్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. అలానే ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్ వేగంగా ఫ్రై అవ్వడం కోసం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంగువ యాడ్ చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని కాసేపు వేగనివ్వాలండి. ఇప్పుడు ఆ వేగిన పోపుని తీసుకొచ్చి ఇంతకుముందు మనం మిక్స్ చేసి పెట్టుకున్న పెరుగులో యాడ్ చేసుకోవాలండి. అంతే అండి, టేస్టీ అండ్ సింపుల్ మజ్జిగ పులుసు రెడీ. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. Please subscribe my channel, like, share and comment. Thank you.